కొల్చారం మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు కల్లూరి సంజీవ, జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు దాడి నరేష్ మాట్లాడుతూ బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం, భారతదేశానికి రక్షణ కవచంగా ఉన్న రాజ్యాంగాన్ని మార్చడం సరికాదని మాల మహానాడు ఆధ్వర్యంలో వ్యతిరేకిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జాతీయ మాల మహానాడు రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఆకుల వెంటయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు తాళ్ల ఆనంద్, నర్సాపూర్ మండల అధ్యక్షుడు గోవు యాదగిరి, మాల మహానాడు నాయకులు కేశవులు, లక్ష్మణ్, రవి, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్.
జై భీమ్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఖబర్దార్ మనవాదుల్లారా, ఖబర్దార్ మనవాదుల్లారా.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఈరోజు
వస్తుంది వస్తుంది.
ఈరోజు మెదక్ జిల్లా కొల్చారం మండలంలో జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి బీ బీజేపీలో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్లు అందరూ చెప్పడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని మారవద్దన్న ఉద్దేశంతో తెలంగాణ వ్యాప్తంగా జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో మార్చి రెండు తారీఖు నుంచి ఎనిమిది తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా రథయాత్ర చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే, భారతదేశానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మార్చడం కరెక్ట్ కాదు, అది బీజేపీకి వ్యతిరేకంగా లేదు, మీరు మనవాదం తీసుకున్న ఉద్దేశం మీకు ఉంది కాబట్టి అది పద్ధతి కాదు అనే ఉద్దేశంతో జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఒకటి, మీరు మనవాదాన్ని ఎప్పుడైతే తీసుకొస్తారో ఈ పార్లమెంట్ ఎలక్షన్ల మేము ఓటు ద్వారా మిమ్మల్ని, వాళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్నారు. మీకు నాలుగు వందల సీట్లు కాదు కదా, నలభై సీట్లు కూడా రానియకుండా మేము అందరం దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పి ఉద్దేశంతో మేము మాలమహానాడు ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ రక్షణ యాత్ర చేపట్టడం జరుగుతుంది.
అందులో భాగంగా మనం మెదక్ జిల్లా కొల్చారం మండలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ భారతీయ జనతా పార్టీ ఏమంటుందంటే, ఈ లోక్సభ ఎన్నికల్లో మూడు వందల ఎనభై సీట్ల నుంచి నాలుగు వందలు మేము ఎంపీ సీట్లు గెలుచుకొని మనువాదము రాజ్యం వెళ్తాం, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాదం ప్రకారం మేము పోతామని ఆలోచన వాళ్ళకుంది. ఆ ధోరణి అయితే ఈ పాలకులకు హద్దులు ఉన్నాయి. భారత రాజ్యాంగానికి లోబడి పరిపాలించే బదులు మనువాదం వస్తే దానికి హద్దులు ఉన్నాయి అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రేపు రక్షణ ఉండదు మనువాదం వస్తే అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మనువాదులారా ఖబర్దార్ అని చెప్తున్నాము. ఆర్ఎస్ఎస్ భగవాన్ ఏమంటుండు, అమిత్ షా ఏమంటుండు, మోదీజీ ఏమంటుండు, నాలుగు వందల సీట్లు వస్తే మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తాం అంటే ఇది ప్రజాస్వామ్య దేశంలో హక్కులు లేవా మాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు? అది ఓటు ద్వారా మేము భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పాలనే నిర్ణయంతో ఇది అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మొన్న ఢిల్లీలో జరిగిన వ్యవసాయ వ్యవసాయ మేధావులు ఏమంటారంటే వ్యవసాయ ఉత్పత్తుల మీద కొన్ని చట్టాలు తెచ్చిండు. ఈరోజు భారతదేశంలో వ్యవసాయం చేసేది హిందువులే. హిందువులు అయినప్పుడు హిందువుకు అనుకూలం ఉండాలి భారతీయ జనతా పార్టీ. వాళ్ళకే వ్యతిరేకంగా చేస్తున్నారు వ్యవసాయ చట్టాలలో కూడా. అది ఒకసారి గుర్తించుకోవాలని కోరుతున్నాం.